నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ రాజకీయాల గురించి అవగాహన ఉన్న వారికి ఆ పార్టీ అధినేత జగన్ అంతరంగం బ్రహ్మ పదార్థంగా తోస్తుంది. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో ఎవ్వరికీ అర్థం కాదు. తాజాగా జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కురసాల కన్నబాబును నియమించారు. ఇంతవరకు ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహరించేవారు. గత నెల ఆయన రాజీనామా చేయడంతో ఉత్తరాంధ్రకు కొత్త సమన్వయకర్తను నియమించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఈ పదవి పైన పార్టీలో చాలామంది సీనియర్లు ఆశ పెట్టుకున్నప్పటికీ అధినేత మాత్రం కురసాల కన్నబాబుకి అవకాశం ఇచ్చారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డి లేదా వైవి సుబ్బారెడ్డి మాత్రమే వ్యవహరించేవారు. ఒకానొక సమయంలో అదే ప్రాంతానికి చెందిన సీనియర్ నేత బొత్స సత్యనారాయణ కూడా ఇన్ఛార్జ్ చేశారు. అయితే విజయసాయిరెడ్డి నిష్క్రమణ తర్వాత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వైవి లేదా బొత్సాను నియమిస్తారనే ఊహాగానాలు కూడా వినిపించాయి. మధ్యలో జగన్ పైన ఈగ కూడా వాలని అని పేరు నాని పేరు కూడా బయటకు వచ్చింది. పేరు నాని చెప్పే మాటలకు చేసే పనులకు ఏ మాత్రం సంబంధం ఉండదు. ఏపీ ఎన్నికలకు ముందు ఆయన సంచలన నిర్ణయం ప్రకటించారు. తాను రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నట్లు సీఎం జగన్ సమక్షంలో ప్రకటన కూడా చేశారు. ముఖ్యమంత్రి జగన్ బందర్ పర్యటన వేళ జరిగిన సభలో అభిప్రాయాన్ని వెల్లడించారు పేర్ని నాని. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదన్నారు. ఆయన కుమారుడు పేర్ని కిట్టుని ఎన్నికల్లో నిలబెట్టారు. మచిలీపట్నంలో పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి ఓటమి పాలయ్యారు. వాస్తవానికి ఈ పోస్టుకు ముందుగా మాజీ మంత్రి పేర్ని నాని పేరు పరిశీలించారు. జగన్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ బాధ్యతలు పేర్ని నానికి అప్పగిస్తారని వైసీపీ నేతలంతా భావించారు. కానీ జగన్ అనూహ్య నిర్ణయం తీసుకోవటం పార్టీలోనే చర్చకు దారితీసింది. ఏపీలో ఉత్తరాంధ్ర కీలకం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పూర్తి స్థాయిలో పార్టీ పైన తీవ్రమైన ప్రభావం చూపింది. వైసీపీకి కేవలం రెండు సీట్లు మాత్రమే దక్కాయి. అది కూడా ఒకటి అరకు, రెండోది పాడేరు. ఈ రెండు సీట్లు కూడా ఏజెన్సీలో ఉన్నవే కావడం విశేషం. దీంతో వైసీపీని ఇక్కడ మళ్లీ బలోపేతం చేసేందుకు జగన్ కార్యాచరణ రెడీ చేస్తున్నారు. జగన్ ఉత్తరాంధ్ర పగ్గాలు ఎప్పుడు విజయసాయిరెడ్డి లేదా వైవి సుబ్బారెడ్డి చేతుల్లో పెట్టేవారు. వారిద్దరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు. వారు పార్టీ పరంగా తమ పవర్ చూపించారే తప్ప ఉత్తరాంధ్రలో పార్టీని నిజంగా బలోపేతం చేసేందుకు ఏనాడు చర్యలు తీసుకోలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. విజయసాయిరెడ్డి పార్టీని వదిలిపెట్టి వెళ్లిపోవడంతో సమర్థుడైన నమ్మకస్తుడైన నాయకుడి కోసం వెతికారు. ప్రస్తుతం మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్న బొత్స ఉత్తరాంధ్ర వైసీపీకి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్నారు. ఉత్తరాంధ్రకు కేంద్ర బిందువైన వైజాగ్లో స్థావరం ఏర్పాటు చేసుకుని మూడు జిల్లాల రాజకీయాలను బొత్స సమన్వయం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయనను కాదని పార్టీ మాజీ మంత్రి కురసాల కన్నబాబుకి అవకాశం ఇవ్వడంతో చర్చనీయాంశం అవుతుంది. ఇప్పటి వరకు కాకినాడ జిల్లా వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న కురసాల కన్నబాబుకు ప్రమోషన్ వచ్చిందని అంటున్నారు. ఆయన స్థానంలో మరో మాజీ మంత్రి తుని మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాను కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. గతంలో కన్నబాబు జర్నలిస్టుగా పనిచేశారు. ఆ బ్యాక్గ్రౌండ్తోనే చిరంజీవికి దగ్గరయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ పార్టీ Congress లో విలీనమైంది. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండు వేల పదహారులో వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా గెలిచారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ తొలి మంత్రివర్గంలో వ్యవసాయ సహకార శాఖల మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన సమర్థతపైన నమ్మకం, పార్టీ పట్ల కమిట్మెంట్ ఇప్పుడు ఆయనను రీజనల్ ఇన్ఛార్జ్ స్థాయికి చేర్చిందని వైసీపీ నేతలు అంటున్నారు. ఇద్దరు సీనియర్ నేతలను కాదని కన్నబాబుకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించడం పైన వైసీపీలో హాట్ టాపిక్ అవుతుంది. బలమైన కాపు సామాజిక వర్గానికి చెందిన పేర్ని నాని వైసీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా పేరు పొందారు. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. జగన్కు పేర్ని నాని నమ్మకస్తుడు, నమ్మిన బంటుగా ఉండేవారు. ఉత్తరాంధ్రలో కాపు సామాజిక వర్గం ఎక్కువ. నాని కూడా అదే వర్గానికి చెందిన నేత కావడంతో ఎలాగైనా ఉత్తరాంధ్రలో పార్టీ తరపున వ్యూహాలు రచిస్తూ వచ్చే ఎన్నికల్లో అక్కడ పార్టీని బలోపేతం చేసే దిశగా చెయ్యాలని నానికి బాధ్యతలు అప్పగించడం దాదాపు ఖాయమైన సందర్భంలో ఆయనని పక్కన పెట్టడం, అదే టైంలో తన బాబాయి వైవి సుబ్బారెడ్డిని కూడా పరిగణలోకి తీసుకోకపోవడం చర్చనీయాంశంగా మారింది. పేర్ని నానికి బదులుగా అదే సామాజిక వర్గానికి చెందిన కన్నబాబుకి పదవి అప్పగించడంతో పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందోనన్న ఉత్కంఠ ఏర్పడింది. ఏపీ ఎన్నికల్లో జనసేన ప్రభంజనం కలిగించడం, డిప్యూటీ సీఎం pawan kalyan కావడంతో గత కొంతకాలంగా కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రులకు పార్టీలో కీలక పదవులు అప్పగిస్తున్నారు. కన్నబాబుకు ఉత్తరాంధ్ర రాజకీయాలపైన పూర్తి అవగాహన ఉంది. ఓటమి తర్వాత ఆయన పార్టీలో అంటీ ముట్టనట్టుగా వ్యవహరించారు. కేడర్కు దూరంగా ఉంటూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత కన్నబాబుకు జగన్ జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించినప్పటికీ ఆయన మాత్రం పెద్దగా క్రియాశీలకంగా కనిపించడం లేదు. చాలా కాలం పాటు మీడియా ముందు కూడా అసలు రాలేదు. వైసీపీలో భవిష్యత్తు లేకపోవడంతో పార్టీ మారాలని నిర్ణయించుకున్నారని, TDP జనసేన పార్టీలో చేరే అవకాశం లేకపోవడంతో జాతీయ పార్టీ అయిన బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారన్న వార్తలు కూడా అప్పట్లో గుప్పుమన్నాయి. ఈ మేరకు ఢిల్లీ స్థాయిలో మంత్రాలు జరుపుతున్నట్లుగా జోరుగా ప్రచారం కూడా జరిగింది. అయితే ఇప్పుడు పార్టీలో ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించడంతో పూర్తి స్థాయిలో పార్టీ కోసం పనిచేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. కన్నబాబుకు ఉత్తరాంధ్ర పగ్గాలు ఇవ్వడం పట్ల కొందరు సీనియర్లు కీలుక వహించిన ఆ పదవి ముళ్ళ కిరీటం లాంటిదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కన్నబాబు ఉత్తరాంధ్ర రాజకీయాలను ఎలా మార్చగలరో చూడాలి అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.